Hello అండి, welcome to Karkhana Ruchulu. ఇవి మన ఇంటి రుచులు. కేక్ చేయడం తెలియని వాళ్ళ కోసం ఈ మ్యాజిక్ కేక్ ఎలా ఈజీగా చేయాలో ఇవాళ నేను చూపిస్తాను. పదండి కిచెన్లోకి వెళ్దాం. చేయడానికి ముందు మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. ముందుగా షుగర్ సిరప్ తయారు చేసుకుందాం. ఒక గిన్నెలో వన్ కప్ వాటర్ వేసుకొని అలాగే హాఫ్ కప్పు షుగర్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో చిటికెడు కలర్ వేసుకుందాం. షుగర్ బాగా కలిసిపోయి నీళ్ళు బాగా తేలుతున్నాయి. ఇప్పుడు దీన్ని దించేసుకుందాం. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ హనీ వేసి కలుపుకుందాం. నెక్స్ట్ ఒక గిన్నెలో టూ స్పూన్స్ జామ్ తీసుకొని కరిగించుకుందాము. ఇప్పుడు ఒక ఐదు బ్రెడ్ పీసులు తీసుకొని ఎడ్జెస్ కట్ చేసి ఒకే షేప్లో ఉండేలా కట్ చేసుకొని తీసుకుందాం. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న సిరప్ని బ్రెడ్ మొత్తం ఊరేలా వేసుకుందాం. ఇప్పుడు ఇంకో బ్రెడ్ పెట్టి దానిపై కూడా సిరప్ వేసుకుందాం. ఇలా చుట్టూ గ్యాప్ లేకుండా వేసుకోవాలి. బ్రెడ్ లోపల కూడా డ్రైగా లేకోకుండా మొత్తం వేసుకోవాలి. అన్ని సైడ్స్ ఇలా తిప్పుకొని మొత్తం సిరప్ని వేసుకుందాం. ఇప్పుడు దీనిపై కరిగించిన జామ్ని స్ప్రెడ్ చేద్దాం. జామ్ పైన ఎండు కొబ్బరి పౌడర్ని వేసుకుందాం. చూడండి, ఇన్స్టెంట్ కేక్ చాలా సూపర్గా రెడీ అయిపోయింది. కేక్ చేయడం తెలియని వాళ్ళు అలాగే చిన్నపిల్లలు చేయాలని ఆశపడినప్పుడు ఇలాంటి కేకును ఈజీగా చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకో రెసిపీతో మీ ముందుంటాను. Thank you.